గజ్వేల్ ప్రజ్ఞాపూర్ తొమ్మిదవ వార్డు మస్కూరివాడలో ప్రజలకు తప్పని తిప్పలు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్ పరిధిలోని తొమ్మిదవ వార్డులోని మస్కూరివాడలో ఇండ్ల మధ్యలో ఉన్న చెట్లు ఏపుగా పెరిగి క్రిమి కీటకాలు, పాములు, తేళ్లు, విషసర్పాలు ఇళ్లల్లోకి రావటం వల్ల పిల్లలు, పెద్దలు భయభ్రాంతులకి గురవుతున్నారు. పరిసరాలు పరిశుభ్రంగా లేకపోవటంతో కాలనీ ప్రజల ఆరోగ్యాలు క్షీణించి ఆస్పత్రుల పాలవుతున్నారు. కాలనీలో పరిసరాల పరిశుభ్రత చేపట్టకపోవటంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులకి గురవుతున్నారని వెంటనే తొమ్మిదవ వార్డు మస్కూరివాడలో ఇళ్ల మధ్యలో ఉన్న చెట్లు, పొదలు తీసివేయాలని కాలనీవాసులు కోరుతున్నారు. ఈ సమస్యపై అధికారులకు, నాయకులకు ఎన్నిసార్లు విన్నవించుకున్నా కానీ సమస్యను పట్టించుకోలేదని, ప్రమాదకరమైన క్రిమి కీటకాల కాటుతో చిన్నపిల్లలు, పెద్దలు తీవ్ర ఇబ్బందులకి గురవుతున్నారని, ఇళ్ల మధ్యలో చెట్లు, పొదలు ఉండటం వల్ల దోమలు కూడా విపరీతంగా వ్యాపించి విషజ్వరాలు వస్తున్నాయని మున్సిపల్ అధికారులు, నాయకులు పట్టించుకోకపోవటంతో పరిసరాలు పరిశుభ్రంగా లేకపోవటం వల్ల అనేక సీజనల్ వ్యాధులు వ్యాపిస్తున్నాయని స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వెంటనే అధికారులు సమస్యను పరిష్కరించాలని కాలనీ వాసులు కోరుతున్నారు.
నా పేరు సిహెచ్ లక్ష్మణ్, తొమ్మిదో వార్డు నుంచి మాట్లాడుతున్నాం. మా కాలనీ ఎస్సీ కాలనీలో ఇక్కడ అంతా చెత్త చెట్లు ప్రతి వర్షాకాలానికి ఇదే బాధ. పాములు వస్తున్నాయి ఇళ్ళకు. ఎన్నిసార్లు కంప్లైంట్ ఇచ్చినా ఎవరు పట్టించుకుంటారు. మున్సిపల్ వాళ్ళకి చెప్పినా, గడ ఆఫీస్కి చెప్పినా, అప్పుడు గడ ఆఫీస్ ఉన్నప్పుడు అప్పుడు చెప్పినా, పాములు బొంత పురుగులు వచ్చినాయి, పిల్లలకు కరుస్తున్నాయి, చాలా ఇబ్బంది అవుతుంది. ఇంతకుముందు ఒక పాము వచ్చింది. ఇట్లా ప్రతి వర్షాకాలానికి ఇదే బాధ అవుతుంది. కనీసం ఇప్పుడైనా అధికారులు స్పందించి దీనికి స్పందించి తగు చర్య తీసుకొని వెంటనే దీన్ని క్లీన్ చేయగలరని కోరుతున్నాను.